కీళ్ళ నొప్పులు మోకల నొప్పులు అంటాం కదా వాటిల్లో మేజర్ మనకు ఈ జాయింట్ పెయిన్స్లో మోకల నొప్పు అనేది మనకు ఈ రోజుల్లో చాలా ఇబ్బంది పెడుతున్న ఒక జబ్బు అనమాట దీంతో పల్లెల నుంచి పట్టణాల వరకు కూడా చాలా మంది దీంతో సఫర్ అవుతున్నారు ఈ రోజుల్లో పూర్వం ఏంటంటే వందలో ఐదు మందికి వచ్చేది ఈ రోజుల్లో వందలో ముప్పై నలభై మందికి వస్తుంది దీనికి కారణాలు ఏంటని ఇప్పటి వరకు వెతికారు కానీ సైన్స్ మనం గొప్పగా చెప్పుకుంటున్నాం సైన్స్ సైన్స్ అభివృద్ధి చెందింది అని చెప్పుకుంటున్నాం కానీ మనం కొత్తగా ఈరోజుకు ఈరోజే కనిపెట్టిందాన్ని ఈరోజు కనిపెట్టాం ఇది దీనివల్ల ఈ జబ్బు వస్తుంది అనుకుంటున్నాం కానీ మళ్ళీ రేపటికి ఇది కాదండి దీని దీని ద్వారా కాదు ఇంకో దాని ద్వారా వచ్చిందని చెప్పి మనము చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది ఎందుకంటే మీరందరూ ఎక్స్పీరియన్స్ చేశారు ఇంతకుముందు కోవిడ్లో ఈ రోజు ఒకటి ఉంటే రేపు ఇంకోటి దానికి పారాసిటమాల్ పనిచేస్తుంది అని కొంతమంది చెప్తే అది దాన్ని ఇది వాడని నేను కొందరు దీనికి రెమడిసివియర్ వాడని కొన్ని ఇవన్నీ మనం చూసాం లాస్ట్ వచ్చేసరికి అవన్నీ ఏం పని చేయలేదని అని చెప్పడం ఇవన్నీ చూసాం అనమాట అదేవిధంగా ఈ రోజుల్లో మనం అన్ని చూ చెప్పుకుంటూ వస్తున్నాం సైన్స్ అంటే ఏదైంటే మనకు దాన్ని కనిపెట్టి రాస్తూ వచ్చారో అదే చదువుకుంటూ పోతున్నాం కాబట్టి మనం కూడా మన డాక్టర్స్ కూడా ఏంటంటే మైండ్ డైవర్ట్ చేసి ఇది ఎందుకు వస్తుంది ఏంటి అని చెప్పి దాని మీద రీసెర్చ్ చేయడం అనేది ప్రతి ఒక్కరి డాక్టర్స్ బాధ్యత అని నేను అనుకుంటున్నాను కానీ ఎవరో ఎక్కడో కూర్చొని రాసిందాన్నే మనం చదువుతున్నాం కాబట్టి మనకనేది మన సొంత నాలెడ్జ్ మీద చాలామంది దాని గురించి మాట్లాడడం లేదు ఇది అంత ఎందుకు చెప్తున్నానంటే ఇమ్యూన్ డిజి డిజార్డర్ వల్ల మనకు ఈ జాయింట్ పెయిన్స్ ఈ గౌట్స్ ఇవన్నీ వస్తాయని చెప్పి ఇప్పటివరకు అనుకుంటున్నాం కానీ రీసెంట్గా అంటే రీసెంట్ అని కాదు టూ ఇయర్స్ బ్యాక్ నుంచి మళ్ళీ మనకు దాంట్లో ఒక బ్యాక్టీరియా అనేది ఎంటర్ అవుతుంది దానివల్ల ఈ మోకాల నొప్పులు వస్తున్నాయి కానీ ఇది ప్రతి టూ ఇరవై నాలుగు మందిలో ఒకరికైతే ఇది ఉంటుంది ఇది ఫీకస్ ద్వారా అంటే మనం కూర్చున్న లెట్రిన్ ద్వారా లెటి్రిన్లో ఉండి ఇది బయటపడుతుందని చెప్పి రీసెంట్ స్టడీస్ చెప్తున్నాయి దాని పేరు ఏంటంటే సబ్డులో గ్రాండ్లం అని చెప్పి అది ఒక బ్యాక్టీరియా ఆ బ్యాక్టీరియా వల్ల ఈ నొప్పులు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు అంతకుముందు ఏంటంటే ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పి ఒకటి అక్కడున్న జాయింట్లో అరిగిపోయిందని చెప్పి ఇవన్నీ అరిగిపోతాయి ఇవన్నీ కామనే కానీ ఎందుకు దేనివల్ల అరిగిపోతున్నాయంటే దానికి కారణాలు చెప్పడానికి మనకు దగ్గర మ్యాటర్ ఉండేది కాదు ఇప్పుడు ఏంటంటే ఈ సబ్డోలింగ్ గ్రాండ్ అని చెప్పి ఒక బ్యాక్టీరియా ద్వారా వస్తుందని చెప్పి రీసెంట్ స్టడీస్ చెప్పడంతో ఈ బ్యాక్టీరియా ఏంటంటే అక్కడ ఉన్న సరౌండింగ్ టిష్యూని కొంచెం డ్యామేజ్ చేసే అవకాశం ఉంటుంది వీటిల్లో దీనికి మనం ఇంతకు ఇంతవరకు కొన్ని మోడ్రన్ మెడిసిన్లు కార్డిజోన్స్ కానీ అవి వాడే వల్ల మన హోమియోపతి మెడిసిన్కి వచ్చేసరికి దానికి బెస్ట్ మెడిసిన్స్ వచ్చి అంటే మన మెడిసిన్లో జబ్బును బాగు చేయడం కాదు జబ్బు ఎందుకు వచ్చింది ఆ జబ్బును మనిషికి ఆ జబ్బు ఎందుకు వస్తుంది దాని కారణాలు ఏంటి ఆ కారణాలను ఎతికి మొత్తం రూట్ కాజ్ అంతా చూసి దాన్ని మనం ఎలిమినేట్ చేస్తాం అనమాట అది మన హోమియోపతి సిస్టంలో ఉండేది మాకు ఎప్పుడూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే మన హనుమాన్ గారు చెప్పారు మీరు సిమ్టమ్స్ను రోగిని చూడకండి రోగికి వచ్చిన లక్షణాన్ని చూసి ట్రీట్ చేయకండి రోగాన్ని చూడండి ఆ రోగం ఎందుకు వచ్చింది అంటే ఆ రోగం ఎందుకు వచ్చిందనే మనకు బయట చూసుకుంటే మనం తినే ఆహార పదార్థాలు కావచ్చు మనం చేసే డే టు డే లైఫ్ కావచ్చు మనం చేసే టెన్షన్ కావచ్చు స్ట్రెస్ కావచ్చు వీటన్నిటి వల్ల కూడా మనకు ఈ బాడీ అనేది డిపెండ్ అయి ఉంటుంది కొందరు అన్నెసరిగా ఏం లేకపోయినా చాలా వరకు సఫర్ అయ్యి బాధపడే అవకాశం ఉంటుంది దానివల్ల కూడా ఏంటంటే మన బ్రెయిన్లో ఉండే కెమికల్ చేంజెస్ రియాక్షన్స్ న్యూరో ట్రాన్స్మిటర్స్ ఇవన్నీ కూడా కొన్ని చేంజెస్ కొన్ని రకాల కెమికల్స్ని రిలీజ్ చేస్తుంటాయి వాటి ద్వారా కూడా ఇటువంటి లక్షణాలు అంటే బాడీ ఇమ్యూన్ పవరు ఎప్పుడైతే తగ్గుతుందో మనకు ఈ సిస్టమ్ అనేది ఈ నొప్పులు ఇవన్నీ కూడా మనకు బయటపడే అవకాశం ఉంటుంది వీటిని ఇమ్యూన్ డిజార్డర్స్ లేదా ఆటో ఇమ్యూన్ డిసీజెస్ అంటాం ఆటో ఇమ్యూన్ అంటే ఏం లేదు మీకు ఇంతకుముందు చాలా వీడియోస్లో చెప్పాము తన బాడీలో ఉండే ఓన్ సెల్స్ను మనకి ఏదైతే సిస్టమ్ మెకానిజం ఉంటుందో డబ్ల్యూబిసి అని చెప్తాం కదా వైట్ బ్లడ్ సెల్స్ అనేవి మన బాడీలో ఏది ఎంటర్ అయినా అవి దాని మీద ఫైట్ చేసి వాటిని బయటికి పంపించే అవకాశం ఉంటుంది అవి రాంగ్ ఏం చేస్తాయి అంటే మన సిస్టమ్ మీద దాంట్లో ప్రొడ్యూస్ చేయని సిస్టమ్ రాంగ్గా ఐడెంటిఫై చేసి మన ఓన్ బాడీ మీదనే దాడి జరుపుతాయి దానివల్ల అక్కడ డిస్టబ్ డిస్ట్రక్షన్ జరుగుతుంది ఇమ్యూన్ డిజార్డర్ అనేది ఎన్నో రకాలుగా అంటే మనం ఒక స్కిన్ తీసుకున్న సోరియాసిస్లో కూడా ఇమ్యూన్ డిజార్డర్ అని చెప్పుకుంటాం అలాగే ఈ గౌట్ ఆర్థరైటిస్ సోరియాటిక్ ఆర్థరైటిస్ డయాబెటిక్ ఇటు ఇవన్నీ కూడా మనకి ఇమ్యూన్ డిజార్డర్ కిందకే మనం దాన్ని లెక్కేస్తాం ఇప్పుడు చెప్పినట్టు రోగిని మనం ట్రీట్ చేయాలి రోగానికి వచ్చే లక్షణాన్ని అందరం చేస్తాం మోడర్న్ మెడిసిన్ చెప్పేది ఏంటంటే రోగానికి వచ్చిన లక్షణాన్ని చేస్తున్నాం రోగాన్ని నయం చేయట్లేదు నేను చెప్పేది పాయింట్ ఏంటంటే మనకు మోకల్ నొప్పి వచ్చింది మోకాలు నొప్పి ఎందుకు ఎందుకు వచ్చిందనే రూట్ కాజ్ని మనం ఎలిమినేట్ చేయగలిగితే మోకల్ నొప్పి ఆటోమేటిక్గా తగ్గిపోయింది అలా కాకుండా దానికి వచ్చిన లక్షణాన్ని తగ్గిస్తున్నాం అది గ్రేడ్ వన్లో ఉందా గ్రేడ్ టూ ఆ గ్రేడ్ ఆ గ్రేడ్ ఆ అంటే మనకు నాలుగు గ్రేడ్గా నాలుగు గ్రేడ్స్గా దీన్ని డివైడ్ చేసి మనం దాన్ని చూస్తున్నాం గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో మనకు కొంచెమే డ్యామేజ్ అయ్యి కొంచెం స్వెల్లింగ్ లాగా వచ్చి అక్కడ ఉన్న మజిల్ కూడా కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది మనం ఎంఆర్ఐ కానీ ఎక్స్రేలు కానీ తీసుకుంటే దాంట్లో మనకు ఫైండ్ అవుట్ అవుతుంది అప్పుడు ఏంటంటే దానికి వచ్చిన లోపల డ్యామేజ్ అయిందని మనం క్యూర చేయట్లేదు బయట పైన లక్షణాన్ని క్యూర్ చేస్తున్నాం ఒక పెయిన్ కిల్లర్ అంటాం దాన్ని ఆ కిల్లర్ వేసినప్పుడు రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు మంచిగా ఉంటుంది తర్వాత మళ్ళీ రిపీట్ ఇలా ఇవన్నీ చూసి చూసి మనం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ అని చెప్పి ఒక సిస్టాన్ని తీసుకొచ్చి దీంట్లో అది ఏదన్నా కానీ రోగాన్ని అయితే బయటకు పంపించారు రోగ లక్షణాన్ని క్యూర్ చేయడం ఎవరమేం చేస్తాం అని చెప్పి మనం ఇక్కడ ఆయుర్వేదిక పంచకర్మల్లాగా కొన్ని చేస్తూ హోమియోపతి ద్వారా పూర్తిగా రూటు కాజును ఎలిమినేట్ చేసి పేషెంట్ని అయితే పూర్తిగా మనం బయటికి పంపిస్తున్నాం అనమాట అది బ్యాక్టీరియా ఉందా ఇంకోటి ఉందా ఏమన్నా ఉందా దేని ద్వారా వచ్చినా కూడా మనకు అల్టిమేట్గా కింద పడినామా దేని ద్వారా బండినమా షుగర్ వల్ల వచ్చిందా కాలు జాయింట్ తీసేయాల్సి వస్తుంది కానీ అది తీసేయకుండా కాపాడాలి కాబట్టి అది దేనివల్ల వచ్చింది మనకు కాజ్ అవసరం లేదు అది ఎందుకు వచ్చింది ఆ వచ్చిన దాన్ని మనం ఎలా ట్రీట్ చేయాలనేది మన సిస్టం దాన్ని మనం ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్ కింద మనం ఇక్కడ ఒక ఐదు రకాల సిస్టమ్స్ ఇంట్రొడ్యూస్ అవి ఏంటి అంటే ఆయుర్వేదిక్ ఉంటుంది హోమియో ఉంటుంది ఫిజియోథెరపీ ఉంటుంది ఆకు ఫంక్షన్ ఉంటుంది ఆకు ప్రెజర్ ఉంటుంది అడిషనల్గా న్యాచురోపతి ద్వారా కూడా మనము అంటే డైట్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ కూడా పోషిస్తుంది మన బాడీలో అందుకని న్యాచురోపతి విధానంలోకి తీసుకెళ్తూ ఈ మెడిసిన్ మనం వాడుకుంటూ అలాగే అక్కడ ఎగ్జుడేషన్ అంటే వాపులా వాపు ఉందా ఇంకా ఏమైనా ఉందా చూసుకొని థర్డ్ గ్రేడ్లో ఉందా ఫోర్త్ గ్రేడ్లో ఉందా పూర్తి ఫోర్త్ గ్రేడ్లో ఉండి పూర్తిగా బెండ్ అయిపోతే మనం ఏం చేయలేము కానీ థర్డ్ వేర్ థర్డ్ గ్రేడ్ వరకు మనం మేనేజబుల్ దీన్ని మనము ఒక ఆయిల్స్ ద్వారా ఒక రోజు ఒక మసాజ్ లాగా చేయిస్తూ హోమి మందు వాడినామంటే మీకు ఎంత ఎన్ని రోజుల నుంచి ఉన్న జబ్బు అయినా కూడా ఆరు నెలల నుంచి వన్ ఇయర్లో పూర్తిగా మీ కాలు నార్మల్గా మీ చేతిలో పెట్టి మేమైతే ఇక్కడ నుంచి పంపిస్తున్నాం మేము ఊరిగా చెప్పడం కాదండి మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి మీరు కావాలంటే వచ్చినప్పుడు చూపిస్తాము ఇక్కడ కాకపోయినా మీరు హోమియోపతి మెడిసిన్స్ ఎక్కడన్నా వాడాలనుకుంటే ఫస్ట్ సెకండ్ గ్రేడ్లో వాడుకోండి థర్డ్ గ్రేడ్లో ఏంటంటే మీరు ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నారు కాబట్టి మా మావి ఆంధ్ర తెలంగాణలో ఉన్నాయి కాబట్టి మా బ్రాంచ్లో ఎక్కడైనా మీరు కన్సల్ట్ అయ్యి మా డాక్టర్స్ కన్సల్ట్ అవుతే ప్రతి బ్రాంచ్లో మనం ఈ సిస్టమ్స్ అయితే ఇంట్రడ్యూస్ చేసాం కాబట్టి మీరు ఎక్కడైనా దీన్ని ఉపయోగించుకోవచ్చు అలాగే ఈ మెడిసిన్స్ అది మోకాలు ఒకటి దెబ్బ తిన్నదా రెండు దెబ్బ తినా చూసుకొని దాన్ని బట్టి మనం చేస్తాం మీకు ఎప్పుడు కూడా ఆపరేషన్ అదే అనేది సజెస్టబుల్ కాదండి సజెస్ట్ అయితే మేము చేయము అది డాక్టర్స్ కూడా చాలామంది ఆర్థోపెడిక్ ఎథిక్స్ ఉన్న డాక్టర్స్ అయితే ఏం చెప్తున్నారంటే సర్జరీ వద్దండి చేయించుకో ఇట్లే నడిపిద్దామంటున్నారు కొంతమంది తెలిసిన వాళ్ళు మాకు తెలిసిన వాళ్ళు అక్కడ చేయించుకోండి అని చెప్పి వాళ్ళే మాకు రెఫర్ చేస్తున్నారనమాట